ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బంధువులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దివ్య ఆశీస్సులతో అందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే మన వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. వీడియోని స్టార్ట్ చేయబోయే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది మరికొంతమంది సాయి భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవ్వడానికి ఉపయోగపడుతుందండి. అలాగే కొంచెం శ్రీ విద్యా విలేజ్ ఉమెన్ అనే ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్కి కొంచెం లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మరిన్ని వీడియోస్ చేయడానికి మోటివేషనల్ అనేది ఉపయోగపడుతుంది. ఇక ఈరోజు బాబాగారి వీడియో ఏంటో మనం తెలుసుకుందాము. ఈరోజు మన బాబాగారు అయితే ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నేను చెప్పబోయేది ఒంటరిగా వినమ్మా. ఈరోజు నేను నీతో ఖచ్చితంగా మాట్లాడే తీరాలి. నీకోసమే ఒక తీపి వార్తను తీసుకొచ్చాను. ఎవ్వరికి చెప్పకుండా నువ్వు మాత్రమే విను తల్లి అని చెప్పి మన బాబాగారు అయితే చెప్తున్నారండి. అంటే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారి కోసమే నేను ప్రత్యేకించి మాట్లాడడానికి వచ్చానమ్మా. అంతేకాకుండా నీ కోసం ఒక తీపి వార్త కూడా తీసుకొచ్చాను తల్లి. బాబాగారు అయితే చెప్తున్నారండి. ఈరోజు బాబాగారు మన కోసం ఒక మంచి సందేశం అయితే అందించాలనుకుంటున్నారు. ఆ సందేశం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి, ఎందుకమ్మా ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటున్నావు, ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటున్నావు, బరువెక్కిన గుండెతోటి ప్రతి పని చేసుకుంటున్నావు, కానీ నీ మనసులో ఉన్న వేదనని వినేవారు కూడా ఎవ్వరూ లేరు అని ఆలోచిస్తున్నావు. కడుపున పుట్టిన పిల్లలు కూడా తమ స్వార్థం చూసుకొని నిన్ను ఒంటరిదాన్ని చేసేసారే అని బాధపడుతున్నావు. తల్లి, ఒక్క విషయం తెలుసుకో. ప్రతిసారి కూడా నువ్వు నన్ను అడుగుతున్నావు కదా, బాబా ఈ బిడ్డల కోసం నేను ఎన్ని చేశాను, నా భర్త కోసం నేను ఎన్ని చేశాను, లేదంటే నా భార్య కోసం నేను ఎన్ని చేశాను, అయినా కూడా నన్ను అర్థం చేసుకోవడం లేదు. ఎందుకు నాయనా, ఎందుకు నా మనసుని ఇంత కష్టపెడుతుంది అని చెప్పి ప్రతిరోజు కూడా నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటూనే ఉన్నావు తల్లి. అంతేకాకుండా నాతో కూడా చెప్తూనే ఉన్నావు, బాబా నా బాధల గురించి నీకు చెప్తూనే ఉన్నాను కదా, ఆ బాధలన్నీ తీరే రోజు ఎప్పుడొస్తుంది అని నువ్వు నన్ను అడుగుతూనే ఉన్నావు. బిడ్డ, ఒక్క విషయం తెలుసుకో తల్లి. ఈ రోజుల్లో ఎవరికి వారే స్వార్థపరులమ్మ. నీ బిడ్డలు కేవలం వారికి కావలసిన దానికోసమే ఆలోచిస్తూ ఉంటారు. అదేవిధంగా వారికి ఏ పని ఏ సమయంలో జరగాలి అని దానికోసమే ఆలోచిస్తూ ఉంటారు.
ఎవరి మనస్తత్వానికి తగ్గట్టుగా వారు నడుచుకుంటారు. నీ గురించి ఆలోచించేవారు ఎవ్వరూ ఉండరమ్మా. అందరూ కూడా స్వార్థపరులే. అలా కాకుండా నువ్వు నీ గురించి ఆలోచించకుండా నీ చుట్టూ ఉన్న స్వార్థపరుల కోసం ఎందుకమ్మా అంత కృంగిపోతున్నావు? ఈ క్షణం నుంచి నీ గురించి మాత్రమే ఆలోచించుకో. అప్పుడు అందరూ నీ గురించి ఆలోచించడం మొదలు పెడతారు. నీ పనులు నువ్వు చేసుకుంటూ కేవలం వారికి ఏదైనా అవసరమైనప్పుడు చిన్న సహాయం చేసి నీ భవిష్యత్తు మీద నువ్వు శ్రద్ధ పెట్టు. నీ గురించి పట్టించుకొని వాళ్ళ గురించి ఇకనైనా వదిలేసి నీ పనులు నువ్వు చేసుకోవడం మొదలుపెట్టుకో తల్లి. ఇదే తల్లి జీవితం. మరి బాబా వాళ్ళు మారే రోజులు ఎప్పుడు వస్తున్నాయి అని అంటున్నావు కదా తల్లి. నువ్వు చేసే పనుల మీద నువ్వు ఎప్పుడైతే ధ్యాస పెట్టుకుని వాటి వైపు నువ్వు అనుకూలంగా ప్రవర్తించుకుంటూ ఏదైనా కానీ ఒక లక్ష్యాన్ని నీ జీవితానికి ఏర్పాటు చేసుకొని లక్ష్యం కోసం నువ్వు ముందడుగు వేసినప్పుడు, అందులో విజయం సాధించినప్పుడు తప్పకుండా ఇప్పుడు నిన్ను ఎవరైతే నిర్లక్ష్యంగా మాట్లాడారో, ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నీ మాటలు పెడచెవిన పెట్టారో వాళ్ళందరూ కూడా ఏదో ఒకరోజు నీ విలువను అందరూ గుర్తిస్తారమ్మా. తల్లి, నీ విలువను గుర్తించవలసిన అవసరం కూడా నీకు లేదమ్మా. ఎందుకంటే నీ విలువ ఎంతమంది తగ్గించినా తగ్గదు. నీ విలువ ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పుకున్నా తగ్గనిది. నువ్వేంటో నాకు తెలుసు, నీ కన్న తల్లిదండ్రులకి తెలుసు. ఎవరో ఏదో అన్నారని చెప్పి దాని గురించి ఆలోచించవలసిన అవసరం అస్సలు లేదు తల్లి. తల్లి, నీ గురించి చాటు చాటున ఏదో చెప్పుకుంటున్నారు అంటే నువ్వక్కడ ఎదుగుతున్నావు అని అర్థం చేసుకోవాలి. నీ గురించి నీ ఎదురుగుండా అడిగే దమ్ము అనేది, అడిగే ధైర్యం అనేది ఎవ్వరికీ లేదు తల్లి. అక్కడే సగం గెలిచినట్లే తల్లి. తల్లి, నువ్వు చేసే పనులైతే ఉన్నాయో ఆ విలువైన వాటి గురించి తప్పకుండా అందరూ గ్రహిస్తారు. ఎంతమంది కరిగించినా, ఎంతమంది తగ్గించాలని అనుకున్నా కూడా నీ విలువ కొంచెం కూడా తగ్గదు తల్లి. తల్లి, ఒక విషయాన్ని గుర్తుంచుకో. లోకులు కాకుల్లాంటి వాళ్ళు. గోడ దగ్గరికి వచ్చి కాకి అరుస్తుంటే నువ్వేమైనా పట్టించుకుంటావా? లేదంటే నీ గేటు ముందు కుక్క అరుస్తుంటే దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంటావా? ఒక్కసారి దాని గురించి చెప్పమ్మా నాకు. అదేవిధంగా ఎవరో ఏదో అంటున్నారు, ఏమైనా అనుకుంటారేమో, ఏదో మాట్లాడుకుంటున్నారేమో అని చెప్పి నీ భవిష్యత్తుని, నీ జీవితాన్ని పాడు చేసుకోవలసిన అవసరం లేదు తల్లి.
అనేవాళ్ళు ఎన్నైనా అంటారు, అనుకునేవాళ్ళు ఎన్ని చేసినా అనుకుంటారు. ఎంత మంచి చేసినా చెడు వస్తుంది. వాళ్ళ దృష్టిలో నీ పైన చెడు అభిప్రాయం ఉందని చెప్పి, లేదంటే నిన్ను చూడలేక కావాలనే ఫ్రాడ్ చేస్తున్నారు అని చెప్పి, ఇవన్నీ వేటిని కూడా నువ్వు మనసులో పెట్టుకోవద్దు తల్లి. కేవలం నీ లక్ష్యం వైపు మాత్రమే నువ్వు అడుగుపెట్టు, అడుగు వెయ్యి తల్లి. ఈ రోజుల్లో తోబుట్టువులు ఎవరూ కూడా నిన్ను ఆదరించరమ్మా. నీది నువ్వు చూసుకోవడమే నీకు ముఖ్యం. నేను చెప్తున్నాను తల్లి, ఎందుకంటే ఇప్పుడైతే ఉన్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నీకు అనుకూలించని పక్షంలో నువ్వు ఎంచుకునే మార్గం ఏదైతే ఉంటుందో ముమ్మాటికి కూడా తప్పు కాదు. ఇకనైనా ఇవన్నీ తెలుసుకొని నీ విలువను పెంచుకునే ప్రయత్నం చేయి తల్లి. ఎవరికైనా సరే ఒక్కసారి వారి విలువ చెప్పు. ఎవరికైనా కానీ ఏదైనా కానీ నువ్వు నేర్పించాలనుకుంటే, ఏదైనా ఒక మంచి మాట చెప్పాలి అన్నా కానీ, నీ విలువ గురించి నువ్వు చెప్పుకోవాలి అన్నా కానీ ఒకసారి లేదంటే రెండుసార్లు చెప్పు, అంతే. అంతకు మించి నీకు చెప్పవలసిన అవసరమే లేదు తల్లి. ఎందుకంటే ఇన్నిసార్లు చెప్పించుకున్న వారు వాళ్ళు మారరని నువ్వు అర్థం చేసుకోవాలి. బాబా మరి ఇన్ని చెప్పాను కదా బాబా, మరి నా విలువ ఎప్పుడు నిలబెడతావు, నా కష్టాలు ఎప్పుడు తీరుస్తావు అని కూడా నన్ను ప్రశ్నిస్తున్నావు తల్లి. అది చాలా తొందరలోనే ఉందమ్మా. అందుకనే ఈ సందేశం నీకు అందేలా చేస్తున్నాను. నువ్వు శ్రద్ధా సబూరితో ఉంటూ నీ పనులు నువ్వు చేసుకుంటూ, నువ్వు మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటూ, నీ యొక్క ఆరోగ్యం మీద దృష్టి పెట్టుకుంటూ, నువ్వు అనుకున్న లక్ష్యం వైపు అడుగులు వేసుకుంటూ వెళితే తప్పకుండా నీ విజయం ఏదైతే ఉందో అది చాలా తొందరలోనే నీకు అందబోతుంది తల్లి. అంతవరకు కూడా ఎవ్వరి మాటలు పట్టించుకోవద్దు, ఎవరి గురించి కూడా ఆలోచించవద్దు తల్లి. ఎవరి చెప్పుడు మాటలు కూడా వినవద్దు, ఎవరి మాటలు కూడా నమ్మవద్దమ్మా. ఇవన్నీ కూడా గుర్తుంచుకొని నీ కడుపులో ఉన్న ఆవేదన బాధని బయటికి పంపేసి ఈ క్షణం నుంచి ఆనందంగా గడపడానికి ప్రయత్నించు తల్లి. ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నావు కదా, ఒక్కసారి ఏడ్చేసి బాధనంతా తీర్చేసుకో. ఇకపై ఆ ఏడుపు అనేది నాకు ఉండకూడదు అనేసి నీ ప్రయత్నాన్ని నువ్వు మొదలుపెట్టు తల్లి. నీకు నేను జీవితాన్ని ఇచ్చింది అమూల్యంగా మార్చుకుంటావని చెప్పి, అంతేకాని పిచ్చి పిచ్చి ఆలోచనలతోటి నీ మైండ్ని పాడు చేసుకుని నీకంటూ ఒక లక్ష్యం లేకుండా నీ జీవితాన్ని ఏదీ కాకుండా చేసుకోవద్దు తల్లి. ఇదంతా కూడా నీ మేలు కోరి నీ తండ్రి స్థానంలో ఉండి నేను ఇస్తున్న ఈ సందేశాన్ని నువ్వు అందుకో తల్లి. నీకిస్తున్న తీపి కబురు ఏంటి అంటే, ఇలా కొన్ని నెలలు నువ్వు కష్టపడ్డావు అంటే సంవత్సరాలు కాదు తల్లి, కొన్ని నెలలు రోజులు ఎవరైతే నిన్ను అవమానించిన వారు ఉన్నారో, చీపో అని విలువ లేకుండా మాట్లాడిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నీ దగ్గరికి వచ్చి సహాయాన్ని కోరుకునే రోజు వస్తుంది తల్లి. నీ విలువ పెరిగిపోయే రోజు కొన్ని నెలల్లో ఉందమ్మా. ఈ లక్ష్యం వైపు నమ్మకం పెట్టి నీ లక్ష్యంపై దృష్టి పెట్టి ముందుకు సాగిపో తల్లి. నీ వెన్నంట నేను ఉండి నీ ప్రతి అడుగులో కూడా ఆశీర్వాదాన్ని, గురుబలాన్ని నీకు అందిస్తూ ఆనందంగా గెలిచే వరకు నీకు తోడుగా ఉంటాను అని చెప్పి నేను మాట ఇస్తున్నాను తల్లి. ఇక దేని గురించి ఆలోచించవద్దు. మనసునంతా తేలికగా చేసుకో, ప్రశాంతంగా ఉండు, సరేనా తల్లి? ఈ సాయి తండ్రి చెప్పింది వింటావు కదా, ఇదంతా నమ్ముతావు కదా, నీకంతా కూడా శుభమే జరుగుతుంది తల్లి. నా మీద నమ్మకం ఉంచు, శ్రద్ధ సబూరితో ఉండు తల్లి అని చెప్పి ఈరోజు మన బాబాగారు అయితే మంచి సందేశాన్ని అందించారండి. మన బాబాగారు అందించిన తీపి కబురు విన్నారు కదండి. ఇక దేని గురించి ఆలోచించకుండా మీ లక్ష్యం మీదే శ్రద్ధ పెట్టండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుంటే, I hope ఈ వీడియో అందరికి కానీ నచ్చుంటే ఒక లైక్ ఇవ్వండి. బాబాగారి వాక్కును తప్పకుండా పాటించండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. శ్రీ విద్య విలేజ్ ఉమెన్ అనే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ వీడియోస్కి కొంచెం లైక్ ఇవ్వండి. ఛానల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. తప్పకుండా మీరు ఆ ఛానల్ని అయితే శ్రీ విద్య విలేజ్ ఉమెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.